తాను ఒకటి తలిస్తే దైవం మరొకటి తలచిందా అన్నట్లు భారీ అంచనాల నడుమ తెరకెక్కి రిలీజ్ అయిన Animal cinema super duper hit అవ్వడమే కాకుండా బాలీవుడ్ చరిత్రనైతే తిరగరాసింది. మన తెలుగు డైరెక్టర్ బాలీవుడ్ జనాలకు నచ్చే విధంగా సినిమాలు తెరకెక్కించి సంచలనాన్ని నెలకొల్పాడు. అయితే ఈ సినిమాలో రణబీర్ కపూర్ నటనకు ఎంతగా హై మార్కులు వచ్చాయో రష్మిక మందన్న పర్ఫార్మెన్స్కు అంత తక్కువ మార్కులు వచ్చాయి. అంతేకాదు ఎప్పుడూ లేని విధంగా బోల్డ్ పర్ఫార్మెన్స్ కనబరచడంతో రష్మిక అభిమానులు కూడా షాక్ అయిపోయారట. చూడడానికి బాగానే ఉన్నా చూసే కొద్దీ మరింత వల్గర్గా ఉంది అంటూ అసహనంగా కామెంట్స్ చేస్తున్నారు. అంతేకాదు నిన్న మొన్నటి వరకు రష్మిక మందన్న పేరు టాప్ డైరెక్టర్ల లిస్టులో ఉండేది. ఎప్పుడైతే యానిమల్ సినిమా చేసిందో ఆ తర్వాత ఆమె బి గ్రేడ్ సినిమాలకు పనికొస్తుంది అంటూ యంగ్ డైరెక్టర్స్ కూడా ఫిక్స్ అయిపోయారట. ఈ క్రమంలోనే ఎన్టీఆర్ దేవరాలో సెకండ్ హీరోయిన్గా ఆల్మోస్ట్ ఛాన్స్ అందుకున్న ఈ బ్యూటీ పేరుని రిజెక్ట్ చేశాడట కొరటాల శివ. అంతేకాదు దేవర టూలో కూడా ఈ బ్యూటీ నటించే ఛాన్స్ మిస్ చేసుకుంది. అంతేకాకుండా సుకుమార్ రామ్ చరణ్ కాంబోలోని సినిమాలో హీరోయిన్గా రష్మికని అనుకున్నారట సుకుమార్. అయితే యానిమల్ సినిమాలో బోల్డ్ పర్ఫార్మెన్స్ చూశాక ఇంత హాట్నెస్ మేము తట్టుకోలేంలే అంటూ డైరెక్టర్స్ ఆమెను సినిమాల నుంచి తీసేయడానికి డిసైడ్ అయ్యారట. ఇలా మొత్తంగా మూడు సినిమాలను లాస్ చేసుకుని వంద కోట్ల సినిమాలను మిస్ చేసుకుంది రష్మిక. అంతేకాదు ఇప్పుడు ఏ స్టార్ డైరెక్టర్ కూడా రష్మిక మందన్నను ట్రెడిషనల్ లుక్స్కి చూస్ చేసుకోవట్లేదు. అందరూ హాట్ అండ్ సెక్సీ రోల్స్ ఉన్న పాత్రలనే చూస్ చేసుకుంటున్నారు. అలా అయితే ఈ ముద్దుగుమ్మ తెలుగు తెరపై కనిపించడం ఇక గగనమే. మొత్తంగా బాలీవుడ్లోనే క్రేజ్ సంపాదించుకునేలా చేసుకుంటుంది రష్మిక.